ఇండియన్ ప్రీమియర్ లీగ్ 2025లో 16వ మ్యాచ్ లక్నో సూపర్ జైంట్స్ మరియు ముంబై ఇండియన్స్ మధ్య జరిగింది. లక్నోలో జరిగిన ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన హార్దిక్ పాండ్యా ఫీల్డింగ్ను ఎంచుకున్నాడు. రోహిత్ శర్మ అందుబాటులో లేకపోవడంతో 2021 అండర్-19 ప్రపంచ కప్ సంచలనం రాజ్ అంగద్ భవాకు ముంబై ఇండియన్స్ ఫైనల్ 11లో చోటు దక్కింది. టాస్ ఓడిన రిషబ్ పంత్ ఎం సిద్ధార్థ్ స్థానంలో ఆకాష్ దీప్ను టీంలోకి తీసుకొచ్చాడు. ఓపెనర్లు మక్రమ్ అండ్ మార్ష్లు అద్భుతమైన ఓపెనింగ్ పార్ట్నర్షిప్ ఇవ్వడంతో లక్నో సూపర్ జైంట్స్కు శుభారంభం లభించింది. పవర్ ప్లే ముగిసే సమయానికి వీళ్ళు వికెట్లు కోల్పోకుండా 69 పరుగులు సాధించారు. 7వ ఓవర్లో చివరి బంతికి అవుట్ అయినటువంటి మిచెల్ మార్ష్ 31 బంతుల్లోనే 60 పరుగులు సాధించాడు. ఇందులో 9 ఫోర్లు, 2 సిక్సర్లు ఉన్నాయి. జట్టు స్కోరు 76 పరుగులు ఉన్న టైంకే ఇతని స్కోర్ 60 పరుగులు ఉందంటే ఎంత వేగంగా బ్యాటింగ్ చేశాడనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఈ ఐపీఎల్లో 4 మ్యాచ్లు ఆడినటువంటి మిచెల్ మార్ష్ ఒక్కసారి డక్అవుట్ అయి మిగిలిన 3 మ్యాచ్ల్లో అర్ధ సెంచరీలు సాధించాడు. ఫామ్లో ఉన్న నికోలస్ పూరన్ ఒక 4, ఒక సిక్సర్ కొట్టి అవుట్ అయ్యాడు. హార్దిక్ పాండ్యా బౌలింగ్లో చహార్కు క్యాచ్ ఇచ్చినటువంటి నికోలస్ పూరన్ 12 పరుగులకు వెనుదిరిగాడు. పేలవ ఫామ్ కొనసాగించినటువంటి రిషబ్ పంత్ ఈ మ్యాచ్లో కూడా తక్కువ స్కోర్కే అవుట్ అయ్యాడు. ఈ ఐపీఎల్లో మొత్తం 4 మ్యాచ్లు ఆడినటువంటి రిషబ్ పంత్ మొదటి మ్యాచ్లో డక్అవుట్ కాగా రెండో మ్యాచ్లో 15 పరుగులు, ఆ తర్వాత 2 మ్యాచ్ల్లో 2 పరుగులు కొట్టాడు. ఇక ఆ తర్వాత వచ్చిన ఆయుష్ బదోనితో మర్క్రమ్ మంచి పార్ట్నర్షిప్ను బిల్డ్ చేశాడు. 31 బంతుల్లో ఈ జోడీ 51 పరుగులను జోడించింది. 19 బంతులు ఎదుర్కొన్నటువంటి ఆయుష్ బదోని 4 ఫోర్లతో 30 పరుగులు చేసి అశ్వాని బౌలింగ్లో అవుట్ అయ్యాడు. 38 బంతుల్లో 52 పరుగులు చేసినటువంటి మర్క్రమ్ కెప్టెన్ హార్దిక్ పాండ్యా బౌలింగ్లో అవుట్ అయ్యాడు. మర్క్రమ్ ఇన్నింగ్స్లో 2 ఫోర్లు, 4 సిక్సర్లు ఉన్నాయి. ఇక అబ్దుల్ సమద్ ఆడిన 2 బంతుల్లో ఒక బంతికి 4 కొట్టి రెండో బంతికి అవుట్ అయ్యాడు. మిల్లర్ మరియు ఆకాష్ దీప్లను అవుట్ చేసినటువంటి హార్దిక్ పాండ్యా 5 వికెట్లు సాధించాడు. కెప్టెన్గా ఐపీఎల్లో ఇంతవరకు ఏ ప్లేయర్ కూడా ఈ ఘనతను సాధించలేదు. ఐపీఎల్లో 5 వికెట్లు తీసిన మొదటి కెప్టెన్గా హార్దిక్ పాండ్యా చరిత్ర సృష్టించాడు. మొత్తం 4 ఓవర్ల స్పెల్ వేసినటువంటి హార్దిక్ పాండ్యా 36 పరుగులు సమర్పించుకొని 5 కీలక వికెట్లను తీసుకున్నాడు. కానీ విఘ్నేష్ పుత్తూరు మినహా మిగిలిన బౌలర్లందరూ భారీగా పరుగులు సమర్పించుకోవడంతో లక్నో సూపర్ జైంట్స్ 203 పరుగుల భారీ స్కోరును సాధించింది. 204 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగినటువంటి ముంబై ఇండియన్స్ టీం రోహిత్ శర్మ అందుబాటులో లేకపోవడంతో ఓపెనింగ్కు will jacks మరియు ర్యాన్ రికిల్టన్లను దించింది. Will jacks 5 పరుగులు, ర్యాన్ రికిల్టన్ 10 పరుగులు చేసి అవుట్ అయ్యారు. 2.2 ఓవర్లలోనే 17 పరుగులకై 2 వికెట్లు కోల్పోయిన ముంబై ఇండియన్స్ను నమన్ ధీర్, సూర్యకుమార్ యాదవ్లు ఆదుకున్నారు. వీళ్ళిద్దరూ అద్భుతంగా ఆడి జట్టు స్కోరును పరుగులెత్తించారు. 24 బంతులు ఎదుర్కొన్నటువంటి నమన్ ధీర్ 46 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. మరోవైపు సూర్యకుమార్ యాదవ్ 43 బంతుల్లోనే 9 ఫోర్లు, ఒక సిక్సర్తో 67 పరుగులు సాధించాడు. సూర్య అవుట్ అయ్యే సమయానికి 16.1 ఓవర్లలో 152 పరుగులు చేసినటువంటి ముంబై ఇండియన్స్ చివరి 4 ఓవర్లలో 52 పరుగులు సాధించాల్సి ఉంది. హార్దిక్ పాండ్యా, తిలక్ వర్మ క్రీజ్లో ఉండడంతో ముంబై ఇండియన్స్ ఈజీగా గెలుస్తుంది అనుకున్నారు. కానీ తిలక్ వర్మ ఈ మ్యాచ్లో ఏమాత్రం సరిగ్గా ఆడలేదు. టెస్ట్ మ్యాచ్ను తలపించే రీతిలో 23 బంతుల్లో కేవలం 25 పరుగులు మాత్రమే సాధించాడు. కేవలం 2 ఫోర్లు మాత్రమే ఉన్నాయి. మిగిలిన 21 బంతుల్లో బౌండరీలు సాధించడంలో విఫలమైనటువంటి తిలక్ వర్మను Mumbai Indians coach Mahela Jayawardene retire అవుట్గా డగ్అవుట్లోకి పిలిపించాడు. ఇది వ్యూహాత్మక తప్పిదంగా మారింది. ఎందుకంటే ఆ తర్వాత ఎవరూ బ్యాట్స్మెన్లు లేకపోవడం, చివరి ఓవర్లో 22 పరుగులు అవసరమయ్యాయి. తొలి బంతికి సిక్సర్ కొట్టిన హార్దిక్ పాండ్యా ఆ తర్వాత సింగిల్స్ వచ్చే అవకాశం ఉన్నా కూడా ఉన్నటువంటి శాంట్నర్ పై భారం మోపలేక అతను సింగిల్స్ను నిరాకరించడంతో పరుగులు రావడం కష్టమైపోయింది. చివరి 5 బంతులకు కేవలం 3 పరుగులు మాత్రమే సాధించి ముంబై ఇండియన్స్ ఓటమిని చవిచూసింది. ఊహించని విధంగా చేజేతులారా ఓడిన ముంబై ఇండియన్స్ 12 పరుగుల ఓటమిని మూటగట్టుకుని పాయింట్స్ టేబుల్లో 7వ స్థానానికి దిగజారింది. ఇక శనివారం 2 మ్యాచ్లు ఉన్నాయి. Chennai Super Kings, Delhi Capitals మధ్య ఒక మ్యాచ్, అదేవిధంగా రాజస్థాన్ రాయల్స్, పంజాబ్ కింగ్స్ మధ్య రెండవ మ్యాచ్ జరగనున్నాయి. ఆ మ్యాచ్ విశేషాలతో మళ్ళీ కలుద్దాం.